Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ Chukkakura Pappu. దానికి కావాల్సినవి చుక్కకూర శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లాగే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కందిపప్పుని ఒక గ్లాసు 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసేసుకోండి, పప్పు మునిగేంత వరకు వాటర్. దీంట్లోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, చుక్కకూర మొత్తం వేసేసేసుకోండి. ఈ ఆకుకూరలో హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్లు కల్లుప్పు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ కారం. ఇప్పుడు వీటికి సరిపడా కొంచెం వాటర్ పోసేసుకొని, చుక్కకూరలో పులుపు సరిపోతుంది, టమాటా పులుపు సరిపోతుంది కాబట్టి దీంట్లో చింతపండు వేయాల్సిన పని ఉండదు. పులుపు ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పొయ్యి మీద ఉంచుకొని 3 విజిల్స్ రానిస్తే పప్పు రెడీ అయినట్టే. ఇప్పుడు కుక్కరు విజిల్స్ అయిపోయినాయి, ఇంకా తీసి పప్పు మొత్తం బాగా మెత్తగా అయిపోయింది. ఇట్లా బాగా ఎనిపితే ఇంకొంచెం మెత్తగా వస్తుంది. దీనికి మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక తాలింపు గంట పెట్టి దానికి తాలింపుకి కొంచెం నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇవి వేగిన తర్వాత చిన్నులపాయలు దంచినవి ఒక 2, కరివేపాకు. ఇప్పుడు తాలింపు వేగిపోయింది, ఇది పప్పులో వేసేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసిన తర్వాత పొయ్యి మీద ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే పప్పు రెడీ అయినట్టే. రుచికరమైన కమ్మనైన Chukkakura Pappu రెడీ.
ఇలా వేడివేడి అన్నంలో చుక్కకూర పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
సూపర్ ఉందమ్మా.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.